హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. ఇది మా బ్రహ్మకమలం చెట్టు అండి. ఈసారి కూడా పూలు వచ్చేసాయి అన్నమాట. నాకు పెద్ద చెట్టు ఉండేదండి. అది వింటర్లో అది ఎలానో తెలియదు కానీ ఆకులన్నీ ఎండిపోయాయి అన్నమాట. అందువల్ల ఈ పూలు తక్కువే వచ్చేసాయి అన్నమాట. కానీ పెరిగిందనమాట బాగా చెట్టు. ఇది పెరిగినా కానీ జస్ట్ బాగా ఒక టూ ఇయర్స్ అలా అయితే మాత్రం అప్పుడు ఎక్కువ పూలు వస్తాయి అన్నమాట. చూసారు కదా ఈ ఆకులు, ఆకులకే ఈ పక్క నుంచి ఆకులు కూడా పుడుతూ ఉంటాయి. చిన్న చిన్న మొగ్గలు వచ్చాయి. ఒకటైతే చూశానన్నమాట బుజ్జిది. అలానే సైడ్ నుంచి ఇదైతే నేను చూడలేదండి. మూడు పువ్వులు ఒకే చోట ఉన్నాయన్నమాట. అసలు ఇది వెయిట్ ఎలా మోస్తుందో అనేసి అనుకున్నానండి. బాగా ఇవైతే రేపైతే బ్లూమ్ అయిపోతాయి, అంత పెద్దగా అయిపోయాయి అన్నమాట. ఒకే చోట నాలుగైతే ఉన్నాయి. ఇంకొకటి ఎక్కడో చూశానండి, ఇంకొకటి కూడా వచ్చింది. చూసారు కదా బుజ్జి స్నేక్ పిల్లల్లాగా ఇలా ఉన్నాయి. అండ్ then ఒకసారి విరిగా చూస్తూ ఉంటే లోటస్ ఫ్లవర్ లాగా పైకి వచ్చినట్టు అనిపిస్తుంది. అలా చాలా మంచి స్మెల్ వస్తాయండి. ఈసారి మాత్రం నాలుగే వచ్చేసాయి. కాకపోతే ఎవ్రీ ఇయర్ చాలా వస్తాయి. నేను నైట్ ఫో- వీడియో తీయడం మర్చిపోయానండి. ఇది మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ డోర్ తీయంగలే ఇలా విచ్చి ఇలా బాగా కనిపిస్తూ ఉన్నాయండి. ఎంత తెల్లగా బాగున్నాయో అండి. ఎప్పుడు మిడ్ నైటే వాడిపోతూ ఉంటాయి. మిడ్ నైట్ బాగా విచ్చుకొని తెల్లారికి వాడిపోతూ ఉంటాయి అన్నమాట. కానీ బయట కొంచెం వెదర్ కొంచెం లిటిల్ చిల్గా ఉందండి, కోల్డ్గానే ఉంది. అందువల్ల ఇవి అలా విచ్చి అలానే ఉన్నాయన్నమాట. లక్కీగా నేను పొద్దున్నే చూసి ఇలా క్యాప్చర్ చేసుకున్నాను అండి. Thank you all for watching.